Hello everyone, welcome back to our channel Rani's Kitchen. ఈరోజు ఎండు రొయ్యలు బెండకాయ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం. మనం యాజ్ యూజువల్గా బెండకాయ ఫ్రై ఎప్పుడు చేసుకుని ఉంటాం, కానీ ఈ ఎండు రొయ్యలు కాంబినేషన్తో ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. దానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఎండు రొయ్యలు వేయించుకోవాలి. ఇవి లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఇవి బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోవాలి. వన్స్ ఇవన్నీ బాగా వేగిన తర్వాత చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా రొయ్యలు అలా వేయించుకోవాలి. వన్స్ అవి వేగిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అండ్ దాంట్లోకి చూపించిన విధంగా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా ఆనియన్స్ లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఆనియన్స్ని మగ్గించుకోవాలి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము అండ్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మనం ఆనియన్స్ని బాగా మగ్గించుకుంటున్నాం. ఒకసారి ఆనియన్స్ అంతా బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బెండకాయలన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి చూపించిన విధంగా కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ కారం తిన్నట్టయితే ఇంకొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం కొరియాండర్ కూడా యాడ్ చేస్తున్నాము.
తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాం అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయట్లేదు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రోటీలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ రొయ్యలు కాంబినేషన్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. And please do like, share and subscribe to our channel. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. ఒక కొరియాండర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత మీరు సర్వ్ చేసుకోవచ్చు, ఐదర్ రైస్తో అయినా చపాతీతో అయినా. అంతే గైస్, చాలా quick and easy recipe, 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. So please subscribe to our channel Rani's Kitchen, follow for more such content. Thank you.